ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 64, మూడవ భాగం. ఇష్టలింగ పూజా విధానం.
బసవేశ్వరుడు ఈ దీక్షకు పెట్టిన కొన్ని నియమాలు. ప్రతిరోజు ఇష్టలింగ ఆరాధనను చేసుకోవాలి. పంచామృతాలు లేదా నీళ్లు లేదా భస్మముతో అభిషేకం చేసి పంచదార నైవేద్యంగా పెట్టాలి. శాకాహారమే తినాలి. చేపలు, మాంసం, మద్యం ఎట్టి పరిస్థితుల్లో సేవించరాదు. ఎట్టి పరిస్థితుల్లో అవసరం ఉన్నా లేకపోయినా కూడా దొంగతనం చేయరాదు. ఇతరులను మాటలతో చేతలతో బాధపెట్టరాదు. అలాగే చంపరాదు. సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడరాదు. ఇతరులను పొగడరాదు. వారి పొగడ్తలకు లొంగరాదు. ఎవరిని కోపంతో తిట్టరాదు. శాపనార్థాలు పెట్టరాదు. సాధ్యమైనంత వరకు ఎవరిని ఆవేశంలో తిట్టరాదు. దానంగా లేదా ఉచితంగా లేదా ఎవరి వద్ద ఏమీ తీసుకోరాదు. మీకు అవసరమైన అనవసరమైన వస్తువులు ఇతరుల నుంచి ఉచితంగా తీసుకోరాదు. ఉచిత సలహాలు, ఉచిత సేవలు చేయించుకోరాదు. దేహమే దేవాలయం అనే భావనతో ఉండాలి. జాతి సూతకం, జనన సూతకం, రజస్వల సూతకం, ఎంగిలి సూతకం, మరణ సూతకం పాటించరాదు. జాతి, వర్ణ, కుల, వర్గ, గోత్ర, పేరు అనే ఈ 6 తారతమ్యాలు ఎంచరాదు. మనుషులందరూ ఒక్కటే, కులాలు ఉపకులాలు లేవు. ఆహారం, ఇల్లు, బట్ట, జ్ఞానం, వైద్యం ఇవి మానవుని కనీస హక్కులు అని తెలుసుకోవాలి. భక్తి కన్నా సత్ప్రవర్తనే ముఖ్యం. దేవుడికి ప్రజలకు మధ్య పూజారులు అవసరం లేదని గ్రహించాలి. సాధనకి స్త్రీ పురుష భేదం లేదని గ్రహించాలి. అందరియందు, అన్నింటియందు, అంతటా ఒకే పరమాత్మ ఉంటున్నాడని అనుకోవాలి. అంధవిశ్వాసములు, మూఢాచారములు విడిచిపెట్టాలి. తాను ధరించిన ఇష్టలింగమును సాక్షాత్తు శివపరమాత్మ తనతో తనలో ఉన్నాడని నిత్య భావంతో ఆరాధించాలి. ఇష్టలింగ పూజా విధానం. నేను లింగాన్ని ఆరాధిస్తాను కాబట్టి శరీరం, మాట మరియు ఆలోచన యొక్క పాపాలు తెలిసి లేదా తెలియకుండా నా చేత కట్టుబడి తొలగించబడుతుంది. కాబట్టి నా శారీరక, కారణ మరియు సూక్ష్మ శరీరాలు శుద్ధి చేయబడతాయి. కాబట్టి గురువు యొక్క ఆశీర్వాదం, జంగమ మరియు లింగ నా మీద ఉండండి. తద్వారా నేను నిజం, మంచితనం, అందం కనుగొంటాను మరియు ఆనందం నిత్యం.
లింగ పరమ భగవంతుని కనిపించే చిహ్నం లింగ. ఒక వీరశైవ లింగాయత్కు లింగం అనేది పరమశివ మరియు పరాశక్తి యొక్క నిజమైన శరీరం. ఇది అత్యధిక మెరుపు, శాశ్వతమైన ఆనందం, అత్యున్నత జ్ఞానం, విశ్వం యొక్క మూలం మరియు అన్ని జీవులలో ఉన్న అదృశ్య చైతన్య ద్రవ్యరాశి. ఒక వ్యక్తి ఎప్పటికీ ఉండడు అని నమ్ముతారు. శరీరంపై లింగం ధరించినంత కాలం కలుషితమవ్వరు, ఎందుకంటే లింగం అన్ని మలినాలను కాల్చే అగ్ని వంటిది. లింగ పూజ. లింగ పూజ అంటే ఇష్టలింగం యొక్క పరిమిత రూపంలో అనంతమైన దేవుని ఆరాధన. ఇది దేవుని పట్ల మనకున్న గౌరవం మరియు ప్రేమకు వ్యక్తీకరణ. ఇది మన మనస్సులో మరియు మన దైనందిన జీవితంలో దేవుని ఉనికిని ఆహ్వానించే ఒక ప్రక్రియ. మనలో ప్రతి ఒక్కరిలోనూ దేవునితో సన్నిహితంగా ఉండి మంచి వ్యక్తులుగా మారటానికి మాకు సహాయపడుతుంది. శివయోగంలో భాగంగా ఇది ఐక్య లేదా పరమాత్మతో జీవాత్మ యొక్క తుది యూనియన్ లక్ష్యంగా చేసుకుంది. పూజ అనేది వివిధ రకాల నైవేద్యాలతో లింగమును ఆరాధించడం. మీ అత్యంత ప్రియమైన మరియు గౌరవనీయమైన స్నేహితుడు మరియు అతిథికి మీరు సత్కార్యాలు చేసే విధంగా ఇష్టలింగముకు సత్కార్యాలు చేస్తారు. సువాసన గల గంధపు చెట్టు పేస్టు, అందమైన పువ్వులు, ధూపం, శుభకాంతి, మంత్రాలు మరియు పాటలను ఆయన ప్రశంసలలో అందించడం వంటి లింగానికి మీరు అన్ని మంచి ఆహ్లాదకరమైన పనులు చేస్తారు. ఈ సమర్పణలను ఉపచారాలు అని పిలుస్తారు. నిర్దేశించిన ఉపచారాలు 8, 16, 32, 48 సమూహాలలో ఉన్నాయి. సమయం మరియు ప్రదేశ అనుమతి వలె ప్రదర్శింపబడతాయి. సాధారణంగా ఉపయోగించే ఉపచారాలు 8 అష్టవిడ లింగార్చన లేదా 16 షోడశోపచార. అయినప్పటికీ ఒకటి లేదా అంతకంటే తక్కువ సమర్పణ చాలా క్లిష్టమైనది కాదు. పూజ మీరు కోరుకున్నట్లుగా సరళంగా లేదా విస్తృతంగా మరియు సమయం తీసుకుంటుంది. మీరు లింగ పూజ చేసి మీ ప్రార్థనలను రోజుకు ఒక్కసారైనా దేవునికి అర్పించడం ముఖ్యం. అన్ని పూజా వస్తువులు అందుబాటులో లేనప్పుడు మీరు కనుగొనబడగలిగినన్ని వాడండి. కనీసం లింగాన్ని నీటితో స్నానం చేయించండి, విభూతిని వర్తింపచేయండి. మీ ఆలోచనలను దేవునిపై లింగ రూపంలో కేంద్రీకరించండి. ఓం నమః శివాయ అని చెప్పి నమస్కారం చేయండి. మరేమీ కాకపోతే మీరు భక్తితో భగవంతుని గురించి ఆలోచించగలిగితే ఓం నమః శివాయ అని చెప్పి ఎప్పుడైనా ఏ ప్రదేశంలోనైనా శివుడికి నమస్కరించండి.
లింగ పూజ ప్రతిరోజు ప్రాధాన్యంగా ఉదయం పూజా గదిలో, ఇంట్లో స్నానం చేసిన తరువాత చేయాలి. ఉదయం లింగ పూజ చేయడం ద్వారా మీరు ప్రశాంతంగా మరియు ఆహ్లాదకరమైన మనస్సుతో రోజును ప్రారంభిస్తారు. అష్టావరణులు అవి గురువు ఆధ్యాత్మిక గురువు, లింగం దేవుని చిహ్నం, జంగమ ప్రయాణ ఆధ్యాత్మిక మార్గదర్శి, విభూతి పవిత్రమైన బూడిద, రుద్రాక్ష శివుని యొక్క పవిత్రమైన బెర్రీ, మంత్రం పవిత్రమైన అక్షరాలు, పడోదక ఏకీకృత నీరు మరియు ప్రసాదం పువ్వులు లేదా ఆహార రూపంలో ఆశీర్వాదం. ఒక లింగాయత్ యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి 8 సహాయకాలుగా భావిస్తారు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అష్టావరణాలు తప్పిపోయినట్లయితే ఇక్కడ మళ్ళీ మనం పూజలు చేయడాన్ని గుర్తించలేము. ఉదాహరణకి రుద్రాక్ష అందుబాటులో లేకపోతే పూజ అస్సలు చేయకుండా పూజ లేకుండా వ్యక్తిగా ఉండాలి. రోజువారీ పూజల కోసం లింగ, గురు మరియు జంగమ రెండింటినీ సూచిస్తోందని గుర్తుంచుకోండి. చాలా ముఖ్యమైనది మన భక్తి మరియు ప్రార్థనలు చిత్తశుద్ధితో చెప్పబడ్డాయి. మనం పూర్తిగా దేవునిపై దృష్టిని కేంద్రీకరించాలి మరియు ఆయన సంరక్షణకు మనల్ని అప్పగించాలి. పూజ 5 జ్ఞానేంద్రియాలు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పే మార్గం. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు కనీసం 5 విషయాలు ఉపచారాలు దేవునికి అర్పించాలి. చెవులు ఇవ్వటానికి పువ్వులు, రుచి ఇవ్వటానికి ప్రసాదం, వాసన ఇవ్వటానికి ధూపం, కళ్ళు ఇవ్వటానికి దీపం మరియు స్పర్శభావాన్ని ఇవ్వటానికి గంధం. లింగ పూజా విధానం. జలశుద్ధి. విభూతి పైన కుడి మధ్యవేలు చిట్కాను రుద్దండి. పూజకు ఉపయోగించవలసిన మంచినీటిలో ఓంను విభూతి పూసిన మధ్యవేలు చిట్కాతో రాయండి. ఇది నీటిని పవిత్రం చేస్తుంది. మీ తలపై మరియు పూజా పాత్రలపై కొన్ని చుక్కలను చల్లుకోండి. 2. విభూతి లేదా భస్మ. విభూతిని ధరించడం. విభూతి మనస్సు యొక్క స్వచ్ఛతను మరియు భగవంతునికి సమర్పించడాన్ని సూచిస్తుంది. మీ కుడి చేతి యొక్క 3 మధ్య వేళ్ల లోపలి భాగాన్ని విభూతితో విభూతి ఉండ లేదా విభూతి పొడి పైన రుద్దటం ద్వారా మీ వేళ్లకి అంటించుకోండి. భస్మధారణ. సాధారణంగా రోజంతా విభూతి ధరించాలి. స్నానానికి ముందు పొడి విభూతి మరియు స్నానానికి చేసిన తరువాత తడి విభూతి. తడి విభూతి ఉపయోగించినప్పుడు విభూతి నుండి ఒక పొడిని తయారు చేయండి. ఎడమ అరచేతిలో నీటితో ద్రవ పేస్టులాగా చేయండి. మధ్యవేలు మరియు థంబ్ ఉపయోగించి తడి విభూతి తీసుకోండి. నుదుటి యొక్క ఎడమ వైపున మధ్య మరియు ఉంగరపు వేళ్లను ఉంచండి. మధ్యలో తక్కువ స్థలాన్ని వదిలివేయండి. నెమ్మదిగా రెండు వేళ్లని కుడివైపుకు లాగండి. ఆ రెండు వేళ్లను ఎత్తకుండా నుదుటి యొక్క కుడివైపున బొటనవేలు మధ్య రేఖ కోసం ఉంచండి మరియు దానిని ఎడమవైపుకు లాగడం ప్రారంభించండి. మీరు ఇతర రెండు వేళ్లను తీసివేయవచ్చు. అభ్యాసం ద్వారా మీరు దాన్ని సరిగ్గా పొందవచ్చు. విభూతి పూతతో మీ కుడి చేతికి మూడు మధ్య వేళ్లు, మీ నుదుటిపై ఎడమ నుండి కుడికి విభూతిని వర్తించండి. మధ్యవేలు చిట్కాను ఉపయోగించి విభూతి యొక్క రెండు కనుబొమ్మల మధ్య చుక్కను వర్తించండి. జ్ఞాన కేంద్రం. 4. భస్మధారణ. సర్వాంగ విభూతి మణికట్టు, చేతులు మరియు గుండె మరియు కడుపు యొక్క రెండు వైపులా విభూతిని కనీసం 6 ప్రదేశాలకు వర్తించండి. రుద్రాక్షి. మీ మెడ చుట్టూ ఉన్న తీగపై 108, 32 లేదా కనీసం ఒక రుద్రాక్షను ధరించండి. అభిషేకం. మీ ఎడమ అరచేతి మధ్యలో ఉన్న లింగం మీదుగా ఒక ప్రవాహంలో పవిత్రమైన నీటిని పోయాలి. మీరు లింగమును మధ్యవేలితో నొక్కి ఉంచవచ్చు, తద్వారా లింగం పడదు. వస్త్రం. లింగం మరియు మీ చేతులను వస్త్రంతో తుడవండి. తువ్వాళ్ల పూజకు మాత్రమే. విభూతి. అంచుతో మీ ఎడమ అరచేతిలో ఆరు వైపులా నక్షత్రాన్ని, అంటే పైకి చూపించే త్రిభుజం పైకి త్రిభుజంతో కప్పబడి ఉంటుంది, దానిని గీయండి. మధ్యలో ఓం రాయండి. పంచకోణం మరియు ఓం. ప్రత్యామ్నాయంగా మీ ఎడమ అరచేతిలో 5 వైపుల నక్షత్రాన్ని మరియు ఓంను విభూతితో గీయండి. ఆసనం. మీ ఎడమ అరచేతిపై ఉన్న నక్షత్రం మీద ఆసనం ఉంచండి. జలహరి మీ కుడివైపుకు గురిపెట్టినట్లుగా నిర్ధారించుకోండి. జలహరి ఓం ద్వారా సూచించబడుతుంది లేదా లింగం వైపు ఒక చిన్న నిక్ ద్వారా సూచించబడుతుంది. లింగాంకు విభూతి. బొటనవేలు, మధ్యవేలు మరియు ఉంగరపు వేలు ఉపయోగించి వృత్తాకార కదలికలో 3 సార్లు విభూతిని లింగం చుట్టూ వర్తించండి. ప్రత్యామ్నాయంగా విభూతిని మీ నుదుటిపై విభూతిని వర్తించే విధంగా 3 మధ్య వేళ్లతో లింగాన్ని వర్తించవచ్చు. గంధధారణ. గంధం ఉంచడం. గంధంలో కుడివేలు లింగం ముఖానికి మధ్యలో గంధం చుక్కను వర్తించండి. అక్షత. 2 నుండి 5 ధాన్యాలు అక్షత గంధం చుక్క మీద వేయండి.
ముడి పగలని బియ్యం తీసుకోవాలి. పత్రి మరియు పుష్పం. బొటనవేలు, మధ్య మరియు ఉంగరం వేళ్లను ఉపయోగించి పువ్వులు మరియు బిల్వ ఆకులను లింగం పైన ఉంచండి. ధూప. లింగానికి ముందు ధూపం కర్రను వెలిగించాలి. ఘంటే గంట. కదలికలను ఉపయోగించి గంట ధ్వనిస్తుంది. హారతి. హారతి దీపాలను లింగానికి ముందు సవ్యదిశలో పైకి కిందకి కదిలించండి. కర్పూర దీప. కర్పూరం మెటల్ కర్పూరం హోల్డర్లో ముక్క మరియు లింగం ముందు మేల్కొలపండి. దస్త్రీ యోగా. మీ అరచేతిలో ఉన్న లింగాన్ని మీ కంటి స్థాయికి తీసుకురండి. లింగంపై కన్ను మరియు ఆలోచనలను కేంద్రీకరించండి. కళ్ళు సగం మార్గంలో మూసివేయండి. తద్వారా మీ దృష్టి పూర్తిగా లింగంపై ఉంటుంది మరియు పరిసరాలను అస్పష్టం చేస్తుంది. ఇది ఏకాగ్రత మరియు మనస్సును నియంత్రించడంలో సహాయపడుతుంది. మంత్రం. లింగంపై దృష్టి సారించేటప్పుడు ఓం నమః శివాయ మంత్రాన్ని 12 సార్లు చెప్పి ధ్యానం చేయండి. ప్రారంభంలో మంత్రాన్ని ఒక్కసారి మాత్రమే చెప్పండి. కొంతకాలానికి మీరు క్రమంగా మీరు మంత్రాన్ని పునరావృతం చేసే సంఖ్యను పెంచవచ్చు. ఓం నమః శివాయ. జపవిధి. రేఖాచిత్రం నమూనాను చూపిస్తుంది. మీరు 9కి చేరుకునే వరకు మీ బొటనవేలు కొనతో 1 కౌంట్ క్లాక్ వారీగా ప్రారంభించండి. పాయింటర్ వేలితో 10 మరియు 11 లెక్కింపులను కొనసాగించండి. బొటనవేలుతో లెక్కింపును పునః ప్రారంభించండి. మధ్య వేలు అడుగున ముగుస్తుంది. ప్రతి గణనతో ఓం నమః శివాయ అని ఒక్కసారి చెప్పండి. 26 సార్లు లెక్కించడానికి ఒకే నమూనాలో మరోసారి వెళ్ళండి. మరో 2 గణనల కోసం కొనసాగించండి. చిన్న వేలు దిగువ భాగంలో ముగుస్తుంది. జపమాల. ఓం నమః శివాయ మంత్రాన్ని 51 సార్లు, 108 సార్లు లేదా 1000 సార్లు జపమాల సహాయంతో పూసలు లేదా రోసరీ లెక్కింపు రుద్రాక్షతో తయారు చేస్తారు. శిఖామణి లేదా టాప్ పూస పక్కన ఉన్న పూసతో ప్రారంభించండి. శిఖామణి కట్టిన పూస కాబట్టి అది పొడుచుకు వస్తుంది. మీరు మంత్రం పునరావృతం చేసిన ప్రతిసారి మీరు శిఖామణికి చేరుకునే వరకు ఒక పూసను మీ వైపుకు కదిలించండి. నైవేద్యం. ఒక చిన్న పళ్ళెంలో కొన్ని ఎండు ద్రాక్షలను అమర్చండి. మీ అరచేతిని ఎండు ద్రాక్షపై మరియు లింగం వైపు వేవ్ చేయండి. ఆహారాన్ని అర్పించడాన్ని సూచిస్తుంది. పూజ పూర్తి అయిన తరువాత మీరు ఎండు ద్రాక్షను ప్రసాదంగా తినవచ్చు. ఆచమనం. నైవేద్యం తరువాత కొన్ని పోయడం ద్వారా నీరు అందిస్తారు. కూజా నుండి మజ్జనశాలి గిన్నెలోనికి నీరు.
నమస్కార. లింగం పక్కన ఉన్న అరచేతి ప్రాంతానికి మీ నుదిటిని తాకడం ద్వారా లింగానికి నమస్కరించండి. నిర్మల్యం. బొటనవేలు మరియు పాయింటర్ వేలు ఉపయోగించి పువ్వులు మరియు ఆకులు లింగాన్ని తీసివేసి మజ్జనశాలిలోకి వదలండి. తరువాత మజ్జనశాలిని ఒక సజీవ మొక్క యొక్క బేస్ వద్ద ఖాళీ చేయండి. అపారస్నాన. మరొకసారి లింగాన్ని నీటితో కడిగి పొడి వస్త్రంతో తుడవండి. చితాభస్మ. మళ్ళీ బొటనవేలు, మధ్యవేలు మరియు ఉంగరం వేలుతో లింగానికి విభూది వర్తించండి. పడోడాక లేదా తీర్థ. నీటిని పవిత్రం చేయడానికి లింగంపై కొంత నీరు పోసి మీ అరచేతిలో లింగం కింద సేకరించండి. తీర్థ స్వీకర. కుడి చేతితో లింగంను పట్టుకొని లింగంచే వచ్చిన పవిత్రమైన నీరు తీర్థ స్వీకరణ చేయండి. హుదుగడ పావుడ. లింగాన్ని ఆరబెట్టి హుదుగడ పావుడాపై ఉంచండి. కొత్త వస్త్రం సుమారు 2 బై 2 పరిమాణంలో లింగానికి కేటాయించబడింది. లింగమును కవర్ చేయడానికి పావడ యొక్క నాలుగు వైపులా పైభాగం వైపు మడవండి. హుడుగడ పావుడ మరియు లింగం కలిసి లింగంలో ఉంచండి. గండగదిగి కరాడిగే. గండగదిగి పైభాగాన్ని దిగువ భాగంలో స్లైడ్ చేసి పక్క స్తంభాల మీదుగా శివధరతో ముడివేయడం ద్వారా వాటిని భద్రపరచండి. లింగాయత్. మీ మెడ చుట్టూ గండగడ్గి ధరించండి, తద్వారా లింగం మీ గుండె పక్కన ఉంటుంది. అంతిమ ప్రార్థనలు. పూజ ముగింపులో జయ నమః పార్వతీ హర హర మహాదేవ. పార్వతీ మరియు శివునికి మహిమ ఇది.
ఇలా ఈ నిత్య శివబ్రహ్మ జీవిత దీక్ష ఉంటుంది. ఈ దీక్ష కోసం తెలుపు, నలుపు, నీలం, నారింజ, ఆకుపచ్చ, కాషాయం రంగులలో ఏదో ఒక రంగు పైజమా లాంటివి వేసుకొని దీక్ష తీసుకోవాల్సి ఉంటుంది. ఈ దీక్ష తీసుకున్న 8 గంటల నుంచి లింగ ప్రభావం చూపటం జరుగుతుంది. మా అనుభవాలు చూస్తే ఈ లింగం మేము వేసుకున్న దగ్గర నుండి విపరీతమైన వీర ఆవేశం కలుగుతూ ఉండేది. ఎవరో ఒకరిని కారణం ఉండి లేదా కారణం లేకుండా తిట్టడం జరిగేది. మైథున సమయంలో మెడలో నుంచి తీసి పూజా గదిలో పెట్టి వచ్చేవాడిని. మర్నాడు స్నానం చేసి వేసుకునే సమయానికి ఏదో ఒక అవాంతరం వచ్చి దానిని వేసుకునే అవకాశం ఉండేది కాదు, లేదా మర్చిపోవటం జరిగేది. అంటే మైథున సమయాలలో కూడా దీనిని తీయరాదని నాకు అప్పుడు తెలిసేది కాదు. ఎందుకంటే మైథునం అనేది ఒక సృష్టి యజ్ఞం అయినప్పుడు అది పాపం ఎలా అవుతుంది? మేము ఎవరి ఇండ్లకు అయినా వెళ్ళవలసి వస్తే వారికి ఇష్టమైతే నా మెడలో ఉంటుంది, ఇష్టం లేకపోతే పూజా గదికి చేరుకుంటుంది. ఎప్పుడైనా ఏదైనా తప్పుడు మాటలు కానీ తప్పుడు ఆలోచనలు కానీ చేస్తే వెంటనే నా ఎడమ చేతి వేళ్లకు ఏదో ఒక గాయం అవ్వడం జరుగుతూ ఉంటుంది. విచిత్రం ఏమిటంటే ఈ లింగమును మన ఎడమ చేతిలో పెట్టుకొని శివ పంచాక్షరి మంత్రమును చదువుతూ 108 పూర్తి చేయగానే ఎడమ చేతికి అతుక్కుని అక్కడి నుంచి ఏదో నరములలో కదలికలు ఏర్పడి హృదయం దాకా ఏదో శక్తి ప్రవాహం జరుగుతుందని మనకి ప్రత్యక్ష అనుభూతి కలుగుతుంది. ఒకవేళ ఈ లింగంలో ఉన్న మహానిర్వాణ శక్తి లేదా న్యూక్లియర్ శక్తి మనలోనికి కొద్ది కొద్దిగా ప్రవేశిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఈ ఇష్టలింగం ఆరాధనను 12 సంవత్సరాల పాటు చేస్తే 1, 3, 5, 7, 9, 11, 16, 21, 32, 48 సంవత్సరములలో మనకి లేసమాత్రం కర్మలు ఉన్నా కూడా నాశనమవుతాయి. ఈ కర్మలకి కారకులైన వ్యక్తులు మనకు ధ్యానంలో లేదా కలలో కనపడతారు. కనపడిన కొన్ని రోజుల కల్లా మనకి వారితో విభేదాలు వచ్చి విడిపోవటం లేదా వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళిపోవటం ఖాయం అని నా స్వానుభవాలు చెబుతున్నాయి. అంటే వారితో మన రుణం తీరిపోయి ఉండాలి లేదా మన రుణం వారికి తీరిపోయి ఉండాలి. అనగా మనం వాడికి బాకీ పడి ఉండాలి లేదా వాళ్ళు మనకి బాకీ పడి ఉండాలి. బాకీ తీరిపోయిన తరువాత వాళ్ళు లేదా మనం రుణ విముక్తి అవుతాము. అనగా కోపంతో విడిపోవటం లేదా ప్రాంతాలు మారిపోవటం లేదా స్థల మార్పిడి జరగటం కానీ జరుగుతుంది. ఈ లింగారాధన చేస్తున్నప్పటి నుంచి విచిత్రంగా చిన్ననాటి స్నేహితులు, ప్రాణ స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు, జంతువులు, గురువులు, శిష్యులు, భక్తులు, దైవాలు ఇలా అందరూ కూడా మాతో ఏదో ఒక రకంగా మమ్మల్ని రెచ్చగొడుతూ అవమానపరుస్తూ మాకు దూరం అవ్వటం జరిగింది. దానికి బాధ కానీ, చింత కానీ, ఆందోళన కానీ ఉండేది కాదు. కొన్ని రోజుల తరువాత వారి గురించి వివరాలు, వారితో మాట్లాడిన సంఘటనలు, అనుభవాలు, అనుభూతులు ఇలాంటివి మా మది నుండి మాయం అయ్యేవి. వాళ్ళ గురించిన ఆలోచనలు రమ్మన్నా వచ్చేవి కావు. అదేమి విచిత్రమో గాని మాకు తెలిసేది కాదు. అలాగే మాకు హాని లేదా ప్రమాదం తలపెట్టే వారి నుండి కూడా మాకు తెలియకుండానే వాళ్ళు దూరం అయ్యేవాళ్ళు. అంటే మాకు తెలిసింది ఏమిటంటే ఈ లింగం యొక్క ఆరాధన వలన మనకున్న అన్ని రకాల మాయ, మోహ, వ్యామోహ, ఆశ, భయం, కర్మబంధాల నుంచి బంధ విముక్తి కలిగిస్తుంది, ఏకాకిగా మారుస్తుంది. అనగా ఆదిలో మనం ఉన్న పూర్వస్థితికి తీసుకొని వెళ్తుంది. ఈ పరిస్థితిలో మనం ఒకడే ఉండేవాడిని. మనకున్న ఇష్టకోరిక వలన ఏకత్వం నుంచి భిన్నత్వం అనగా ఒక రూపం నుంచి 1000 రూపాలుగా విడిపోవడం జరిగింది. ఈ 1000 రూపాలలో ఒక్కొక్కటి కోటి సమానం కాబట్టి 1000 కోట్ల రూపాలుగా విడిపోవడం జరిగింది. అనగా ఉన్న ఒక్కడు కాస్త 1000 కోట్లుగా మారటం జరిగింది. ఇప్పుడు ఈ లింగారాధన అనేది మనం ఎప్పుడైతే 1000కి వస్తామో అనగా మన సాధనా శక్తి సహస్రార చక్రాన్ని స్థితికి వచ్చి మేధా దక్షిణామూర్తి యొక్క అపస్మారక స్థితి మాయ దాటతామో అప్పుడు ఈ ఇష్టలింగమునకు యోగ్యత లభించినట్లు నవపాషాణ నిర్మిత కుమారస్వామి నిజరూప దర్శనం కలుగుతుంది. ఎప్పుడైతే ఈ లింగారాధన చేస్తామో 1000 నుంచి తిరిగి ఏకత్వానికి రావటం అనగా ఏకాకి స్థితికి అనగా ఏకైక ఇష్టకోరిక దగ్గరికి తీసుకుని రావటం జరుగుతుంది. ఈ కోరిక మాయ వలన ఏకాకిగా ఉన్నవాళ్ళు కాస్త 1000 కోట్ల మంది దాకా మారిపోయినాము అన్నమాట.
మళ్ళీ పూర్వస్థితి అయిన ఇష్టకోరికకి ఈ లింగం తీసుకుని రావటం వలన ఇదియే ఇష్టలింగం అన్నారు. ఈ ఇష్టలింగారాధన స్థితికి గౌతమ బుద్ధుడు వచ్చినప్పుడు ఇప్పుడు కొత్తగా శివలింగ ఆరాధన చేస్తే తన అభిమతమునకు విరుద్ధం అవుతుందని ఎడమ చేతిలో ఈ లింగమునకు బదులుగా నల్లటి భిక్షపాత్ర పెట్టుకొని ధ్యానం చేసి అన్ని కష్టాలకి కారణం ఇష్టకోరిక అని తెలుసుకున్నాడు. కానీ ఇష్టలింగం ఆరాధన చేయకపోవటం వలన ఇష్టకోరిక మాయను దాటలేక ఈ కోరికకు మళ్ళీ స్పందించి కోరికలేని సమాజం చూడాలని కోరికను పెట్టుకొని మతమును ఏర్పరచడం జరిగిందని మాకు అర్థమయ్యింది. ఈ స్థితిలో నల్ల భిక్ష పాత్రకి బదులుగా ఇష్టలింగ ఆరాధన చేసి ఉంటే పరిస్థితి మరొక రకంగా ఉండేది కాబోలు, ఎవరికి తెలుసు. ఇలా ఈ లింగాలను రావణ బ్రహ్మ ఆత్మలింగంగా, తారకాసురుడు బ్రహ్మలింగంగా, దత్తస్వామి యోగలింగంగా, గణపతి అమ్మవారు, మహాశివుడు ఇలా అందరూ కూడా పూజించడం జరిగింది. దత్తస్వామి తనకి వచ్చిన ఇష్టలింగమును కాశీక్షేత్రంలోని విశ్వనాథుని గుడికి పశ్చిమ దిక్కులో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగం దత్తలింగంగా పూజించబడుతుంది. ప్రస్తుతం దాని ముందు షాపులు వెలిసినాయి. ఒక చిన్న సన్నని దారి మాత్రమే ఈ గుడికి వెళ్ళటానికి ఉంటుంది. అక్కడ శివబ్రహ్మ దీక్షలో ఉన్న నల్లటి దత్తస్వామి విగ్రహం అలాగే దత్త ఇష్టలింగం ఉంటాయి. యోగం ఉన్నవారికి మాత్రమే ఈ గుడి దర్శనం కలుగుతుందని ఉవాచ. మేము కూడా ఈ ఇష్టలింగ ఆరాధన చేస్తుంటే మా ఏకైక కోరిక ఏమిటో తెలిసింది. అదేమిటంటే నిజ బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరిక అని తెలిసింది. ఎందుకంటే వేదవ్యాస అవతారంలో మహావిష్ణువే ఆదిదేవుడని ప్రచారం చేస్తే అది కాస్త కాశీక్షేత్రంలో మహానంది చేతిలో వాదనలో ఓడిపోయి మహావిష్ణువు కాదని మహాదేవుడని ఆదిదేవుడు ఒప్పుకోవడం జరిగింది. నిజానికి ఈయన తన సాధనా శక్తి శ్రీ సహస్ర చక్రంలో ఉంటే మహావిష్ణువు ఆదిదేవుడుగా భావించారు. కానీ నిజానికి జీవనాడి ద్వారా హృదయ చక్రంలోనికి వెళితే అక్కడ అష్టదళ పద్మంలో ఉన్న నల్ల శివలింగ దర్శనం అనుభూతి కలగటంతో మహాదేవుడు ఆదిదేవుడని ఒప్పుకోవటం జరిగింది. ఈ ఇష్టలింగ ఆరాధన కోసమే 1000 కోట్ల జన్మలను 10 లక్షల దాకా అనుభవించి ప్రస్తుతం సాధనా స్థితికి రావటం జరిగిందని మాకు స్మరణ అయ్యింది. విచిత్రం ఏమిటంటే మాకు అందరికీ ఇష్టకోరికలు ఏమిటో ఈ లింగ ఆరాధన వలన తెలుసుకోవడం ఆరంభమైంది. కానీ మహత్తర చిట్ట చివరి ఈ అంతిమ స్థితికి ఇంతవరకు ఎవరూ కూడా సాధించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళంతా తమ హృదయ చక్రంలోని ఇష్టకోరిక తీర్చే ఇష్టలింగం దగ్గరే ఆగిపోవటం జరిగింది. అంటే ఆదియోగి అయిన పరమేశ్వరుడు కూడా తన ఇష్టలింగం దగ్గర పాలపాయసం కోసం ఆగిపోవడంతో ఈయన దగ్గర నుంచి వచ్చిన వారంతా అలాగే వీరి నుంచి వచ్చిన మనమంతా ఆగిపోవటం జరుగుతుంది. అనగా మొట్టమొదటి ఆదిదేవుడు మహాశివుడు పాలపాయసం దగ్గర ఆగిపోతే, ఈయన తర్వాత వచ్చిన పరమేశ్వరి గారెలు పులిహోర దగ్గర ఆగిపోతే, ఈమె తర్వాత వచ్చిన మహావిష్ణువు కూడా దద్దోజనం, నేతి పరమాన్నం దాటలేకపోయారు. ఇలా వచ్చిన 32 మంది కూడా తమ తమ ఇష్ట కోరికలు తీర్చే ఇష్టలింగాన్ని దాటలేకపోయారు.